Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మికి తను ఎంతో ప్రేమగా ఇచ్చిన హాకీ స్టిక్ని రామలక్ష్మి విసిరి కొట్టడంతో శౌర్య ఆ హాకీ స్టిక్ని పట్టుకొని ఒక చోట కూర్చొని బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రామ శౌర్య దగ్గరికి వస్తుంది. ఎందుకు రామ అప్పుడే మనసు మార్చుకుని వచ్చేసావని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రామ, ఎందుకు సార్ వద్దన్నా ఎందుకు ఇలా నా వెంట పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా ప్రేమ రామ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. మీరు నన్ను ప్రేమించిన నా మనసులో ఎప్పటికీ మీ మీద ప్రేమ కలగదు సార్, దయచేసి నా వెంట పడడం మానేయండి అని చెప్పి రామ అంటూ ఉంటే, ఇకప్పుడు శౌర్య, నేను కూడా ఒకప్పుడు ఇలాగే అనుకున్నాను రామ, కానీ ఇప్పుడు నీ ప్రేమలో నేను పడిపోయాను కదా, అలాగే ఏదో ఒక రోజు నీలో కూడా మార్పు వస్తుంది. నేను నీ మాట వినడానికి ముందు నా మనసు నా మాట వినాలి కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, ఇకప్పుడు రామ, మీరు కనుక ఇప్పుడు మీ మనసు మాట వింటే బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమించను, నాకు ఆల్రెడీ సంబంధం కుదిరిపోయింది అని చెప్పి శౌర్యకు చెబుతూ ఉంటే శౌర్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు.